Welcome to Studio four News.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుంచి ఊరేగింపుగా బయలుదేరి మాజీ ఉప ముఖ్యమంత్రి వైఎస్ఆర్ పి అంజద్ బాషా, కడప నగర మేయర్ సురేష్ బాబు, డిప్యూటీ మేయర్ బండి నిత్యానందరెడ్డి, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అభిమానులు వేలాది సంఖ్యలో ఊరేగింపుగా బయలుదేరి వెళ్లి ముఖ్యమంత్రి డౌన్ డౌన్ అంటూ ప్రజల మీద బాదుడే బాదుడనే కార్యక్రమాలు పెట్టారు. కరెంటు బిల్లు చూస్తే కరెంట్ షాక్ కొడుతుందని, పెను భారం పడుతోందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, మహిళలు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు వేలాదిగా పాల్గొనడం జరిగింది.
దాపరించింది ఈరోజు రాష్ట్రంలో. మరి ఇదే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గత ఎన్నికల ముందు ప్రతి బహిరంగ సభలో కూడా మరి ఆయన ప్రసంగిస్తూ, మరి ఖచ్చితంగా మీరు నన్ను ఆశీర్వదించండి, నా ప్రభుత్వం అధికారంలోకి వస్తే నేను ఒక్క రూపాయి కూడా ఛార్జీలు పెంచను, కరెంట్ ఛార్జీలు అని చెప్పిన వ్యక్తి మరి చంద్రబాబు నాయుడు గారు. మరి అదేవిధంగా గతంలో జగన్మోహన్ రెడ్డి ఆరు సార్లు ఛార్జీలను పెంచాడు. మరి నేను ముఖ్యమంత్రి అయితే నేను ఖచ్చితంగా ఈరోజు మీకు మాటిస్తున్నాను, మరి ఐదేళ్ల వరకు ఒక్క నయా పైసా కూడా మరి విద్యుత్ ఛార్జీలు, కరెంట్ ఛార్జీలు పెంచనని చెప్పి మరి ప్రజలను మభ్యపెట్టి ప్రజల చేత ఓట్లు వేయించుకొని మరి ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఈరోజు కేవలం ఆరు నెలల్లోనే కేవలం ఆరు నెలల్లోనే మరి దీపావళి సందర్భంగా దీపావళి కానుకగా ఈ రాష్ట్ర ప్రజలకు ఆరు వేల డెబ్బై నాలుగు కోట్ల రూపాయల అదనపు విద్యుత్ భారాన్ని మోసిన మోపిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. మరి అదేవిధంగా మరి ఈ నెలలో మరి ఏదైతే క్రిస్మస్ శుభాకాంక్షలుగా మరి వాళ్లకు కానుకగా ఇంకొక తొమ్మిది వేల నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయల విద్యుత్ ఛార్జీల ఏదైతే అదనపు భారాన్ని మరి ఈరోజు రాష్ట్ర ప్రజల మీద మోపడం జరిగింది. ఈ రెండు ఛార్జీలను కలుపుకుంటే సుమారుగా పదహైదు వేల నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయల అదనపు భారాన్ని ఈ రాష్ట్ర ప్రజల మీద మోసిన వ్యక్తి ఏదైతే చంద్రబాబు నాయుడు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మేము ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారికి కూడా డిమాండ్ చేస్తున్నాము, నువ్వు ఏదైతే ప్రజలకు మాటిచ్చావో ఐదేళ్ల వరకు నేను ఒక్క నయా పైసా పెంచనని చెప్పి ఏదైతే మాటిచ్చావో మరి ఆ మాటకు అనుగుణంగా మరి ఏ రకంగా నువ్వు రెండు రెండు సార్లు ఈరోజు టూ అప్ ఛార్జీలు అని చెప్పి పదహైదు వేల ఐదు వందల కోట్ల రూపాయల అదనపు భారాన్ని ఈరోజు ప్రజల మీద ఎందుకు మోస్తున్నావు అని చెప్పి ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది.
ఏదైతే ఎన్నికల ప్రచారంలో ఎక్కడికి వెళ్ళినా, ఎక్కడి ఏ సభలకు వెళ్ళినా కూడా మరి ఏదైతే ఏదైతే అన్ని ధరలు ఏదైతే ఏదైతే మనకు సంబంధించిన ఏదైతే సామాన్యమైన ధరలన్నీ కూడా పెరిగిపోతున్నాయి, మరి అవన్నీ కూడా చెప్పిన వ్యక్తి మరి ఈరోజు ఎక్కడైనా తగ్గించాడా అని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాము. ఖచ్చితంగా ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన ఉండి పోరాడుతూ పోరాడుతుంది. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అన్ని వర్గాల ప్రజల్ని సమానంగా చూసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మరి అదేవిధంగా ఎంత అన్యాయం అంటే మరి ఈరోజు ఎస్సీ ఎస్టీ కాలనీల పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే రెండు వందల యూనిట్ల ఒక్క యూనిట్ ఎక్కువ కాల్చినా కూడా మరి వాళ్ళ ఏదైతే ఇండ్లకు కరెంటు కట్ చేసే పరిస్థితి ఉంది. మరి ఎంత దారుణం అంటే అనేక ఎస్సీ ఎస్టీ కాలనీలకు ఈరోజు విద్యుత్ కట్ చేసిన పరిస్థితి ఈరోజు మన రాష్ట్రంలో అనేక సమస్య అనేక సమ అనేక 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 కాలనీలలో ఈరోజు కట్ చేసిన పరిస్థితి ఈరోజు మనం స్పష్టంగా కనిపిస్తుంది. మరి ఈ రకంగా మేము ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. గతంలో లాగానే ఎస్సీ ఎస్టీల ఎస్సీ ఎస్టీ కాలనీలకు వెసులుబాటు ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి కూడా ఈ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. మరి అదేవిధంగా నిత్యావసర వస్తువులు గతంలో ఎన్నికల సభల్లో మరి చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి నిత్యావసర ధరలు పెరిగిపోతున్నాయి, పెట్రోల్ ధరలు పెరుగుతున్నాయి, డీజిల్ ధరలు పెరిగిపోతున్నాయి, మరి అదేవిధంగా కందిపప్పు ధరలు పెరిగిపోతున్నాయి, నూనె ధరలు పెరిగిపోతున్నాయి అని చెప్పిన వ్యక్తి మరి ఈరోజు ముఖ్యమంత్రి అయ్యి ఈ ఏడు నెలల కాలంలో ఏ ఒక్క వస్తువు ధరన్న తగ్గించాడా అని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నాను. తగ్గించకపోగా మరి ఈ ఏడు నెలల కాలంలో మరి ఈరోజు డీజిల్ ధర ఎంత పెరిగింది, పెట్రోల్ ధర ఎంత పెరిగింది, మరి నిత్యావసర ధరలు ఎంత పెరిగాయి. మరి ఈరోజు కేవలం ఒక్క నూనె పైననే ఈరోజు నలభై రూపాయలు లీటర్ పైన పెరిగిన పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాం. మరి ఇంత దారుణంగా ఈరోజు ప్రజల్ని మభ్యపెట్టి అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఈరోజు ప్రజల్ని మోసం చేస్తున్న ప్రభుత్వం ఈరోజు కూటమి ప్రభుత్వం అని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్తున్నాను. మరి ఈరోజు ఉప ముఖ్యమంత్రిగా ఉన్న పవన్ కళ్యాణ్ను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి మేము ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ కూడా ఎన్నికల ముందు ప్రతి సందర్భంలో చెప్పాడు, ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వానికి నేను పూర్తిగా మద్దతు ఇస్తాను, మరి మీ తరఫు నుంచి ఈ ప్రభుత్వానికి ప్రశ్నిస్తానని చెప్పి కూడా చెప్పడం జరిగింది. మరి ఎక్కడున్నాడు ఈ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్? ఇంత భారాన్ని మోపుతున్నా కూడా ఎక్కడ కూడా నోరుప్పి మాట్లాడని పరిస్థితి ఉంది. మరి అదే జగన్మోహన్ గారు చెప్పారు, మేము ఏదైతే హామీలు ఇచ్చామో మరి ఆ హామీలన్నీ కూడా తూచా తప్పకుండా అమలు చేశాం. మరి ఈరోజు ఇదే చంద్రబాబు నాయుడు ఎన్నికల ముందు అనేక హామీలు, సూపర్ సిక్స్ అని చెప్పి, సూపర్ సెవెన్ అని చెప్పి ఈరోజు మహిళలకు ఉచిత బస్సు అన్నాడు. ఎక్కడ ఉంది ఉచిత ఉచిత బస్సు? మరి ఈరోజు పద్దెనిమిది ఏళ్ళు నిలిన ప్రతి ఒక్కరికి నెలకు పదహైదు వేలు ఇస్తా అన్నాడు. ఎక్కడుంది అది? అమ్మఒడి ఎక్కడుంది? మరి విద్యా దీవెన ఎక్కడుంది? వసతి దీవెన ఎక్కడుంది? రైతు భరోసా ఎక్కడుంది? రైతులందరికీ ప్రతి సంవత్సరం ఇరవై వేలు ఇస్తానన్నాడు, ఎక్కడుంది?
మరి ఇవన్నీ కూడా ఇవ్వకోకుండా ఈరోజు కాలయాపన చేసుకుంటూ ఈరోజు గత ప్రభుత్వం గత ప్రభుత్వం నిర్వాహకం అని చెప్పి గత గత ప్రభుత్వం మీద నిందలు మోపుతూ మరి ఈరోజు ఈ ఏడు నెలల పరిపాలన ఈరోజు కొనసాగుతుంది. మరి ఇవాళ ఒకటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులైన మేమందరం కూడా ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం, నిలదీస్తున్నాం. ఈ ముఖ్యమంత్రి గారిని, మరి ఉప ముఖ్యమంత్రి గారిని, మీరు ఏదైతే ప్రజలకు మాటిచ్చారో, హామీలు ఇచ్చారో మరి ఆ హామీలన్నీ కూడా అమలు పరచాలని చెప్పి కూడా మేము ప్రజల తరపు నుంచి డిమాండ్ చేస్తున్నాం. మరి ముఖ్యంగా ఇవాళ ఈ పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే తొలగించాల్సిన అవసరం ఉంది, ఉపసంహరించుకోవాల్సిన అవసరం ఉంది. లేని పక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇది పెద్ద ఉద్యమాన్ని తీసుకుపోతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి ఈరోజు గతంలో డిస్కంలన్నీ నిర్వీర్యం చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. మరి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాతనే మరి ఆ డిస్కంలను మరి ఆర్థికంగా బలోపేతం చేయడం జరిగిందని చెప్పి కూడా.